Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR career లో మొట్టమొదటిసారిగా ట్రిపుల్ రోల్ లో కనిపించబోతున్న లేటెస్ట్ సెన్సేషన్ జైలవకుశ. ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్లు రీసెంట్ గా రిలీజ్ అవ్వగా అన్ని చోట్ల అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ తో దూసుకుపోతుంది ఈ సినిమా. కాగా ఈ సినిమా పోస్టర్స్ లో NTR “విలన్” లుక్ ను మొదటగా రిలీజ్ చేయగా దీనిపై అంతటా ప్రశంసల జల్లు కురుస్తున్న కొందరు మాత్రం ఈ సినిమాలో NTR లుక్ టోటల్ గా కాపీ కొట్టారు అంటూ విమర్శిస్తున్నారు. ఇది వరకు బాబీ డైరెక్షన్ లో తెరకెక్కిన సర్దార్ గబ్బర్ సింగ్ లో విలన్ రోల్ లో కనిపించిన శరత్ కేల్కర్ లుక్ ని యాజ్ it is గా NTR “విలన్” రోల్ కి దింపేశారంటూ వాళ్ళు విమర్శిస్తున్నారు. కానీ ఏ లుక్ ఆ లుక్కే డిఫరెంట్ గా అనిపిస్తున్నా NTR కళ్ళలో ఉన్న negative shades Sardar Gabbar Singh villain లో లేవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాగా ఒకవేళ లుక్ సేమ్ గా ఉన్న క్యారెక్టర్ పరంగా NTR హండ్రెడ్ పర్సెంట్ తన పాత్రకు న్యాయం చేస్తాడని ఇలాంటి విమర్శలు రావడం సహజమే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భారీ అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ సినిమా సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు వస్తుండగా ఈ cinema official first look teaser ని అతి త్వరలోనే రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.